హలో అందరికీ! ఈరోజైతే నేను చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మధ్య మధ్యలో మా చెల్లితో ఇలా చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి, బాగుంటాయి, యాడ్ చేశాను చూడండి. తర్వాత రెసిపీలోకి వెళ్తే ఫస్ట్ మనము హాఫ్ కేజీ లేదంటే ముక్కాలు కేజీ చికెన్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత టూ టొమాటోస్ సన్నగా తరిగి, అలాగే ఆనియన్స్ కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక జార్లో తెల్లగడ్డ, అల్లం వేసి మిక్సీ పట్టేసేయండి. జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ అయిపోతుంది. ఈ రెడీ అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే జార్లోనే ఫైవ్ టు సిక్స్ మిర్చీస్ వేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి మిక్సీ పట్టేసేయండి. మా సిస్టర్ని వీడియో తీయమంటే అసలు చూసారు కదా, అలా చేయాలి, ఇలా చేయాలి, ఆ యాంగిల్ బాగుంటుంది, ఈ యాంగిల్ బాగుంటుంది అని చెప్పి ప్రయోగాలు చేస్తుంది. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. టూ టైమ్స్ క్లీన్ చేసేసి వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసా. అందులో five to six tablespoons oil వేయాలి. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేయాలి. మనకి బయట ప్యాకెట్ దొరుకుతుంది స్పైసెస్ది. అన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి టూ మినిట్స్ వేగిన తర్వాత టొమాటోస్ వేసి, ఇప్పుడు టొమాటోస్ మగ్గుతాయి, అలాగే చికెన్ కూడా వేసేసామంటే రెండు కలిసి ఒకేసారి మగ్గుతాయి. అలాగే సాల్ట్ అండ్ పసుపు వేసి బాగా మిక్స్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వేగనివ్వాలి బాగా. అలా కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇందాక మనము మిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసి పెట్టాం కదా, అది వేసి కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వేగనివ్వండి. ఇక్కడైతే సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను, సరిపోయిందంట, పర్ఫెక్ట్గా ఉందని చెప్తుంది మా సిస్టరు. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసి కాసేపు వేగనిద్దాం. వేగిన తర్వాత కొద్దిగా పెరుగు, అంటే ఒక టీ గ్లాస్ అంతా పెరుగు వేసి బాగా మిక్స్ చేసేసి, ఇందులోనే ఇప్పుడు ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేస్తున్నా. అంటే నేను వన్ అండ్ హాఫ్ వేసాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ వేస్తున్నా. ఇది బాగా ఇలా మరుగుతున్నప్పుడు మనము ఇందాక నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, అన్నీ వేసేసి మూత పెట్టేసి ఇంకా ఉడకనివ్వాలి. బిర్యానీ కుక్ అయ్యేలోపు పెరుగు పచ్చడి చేసుకుందాం. పెరుగు పచ్చడికి ఫస్ట్ పెరుగు తీసుకొని అందులోనే చిన్న కట్ చేసిన ఆనియన్, మిర్చి, అలా కొద్దిగా సాల్ట్, కొత్తిమీర వేసి మిక్స్ చేస్తే పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇక్కడ మనకి బిర్యానీ హాఫ్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని పుదీనా, కొత్తిమీర వేసేసి టూ మినిట్స్ ఉడకబెట్టుకుంటే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసి మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఫన్నీ అండ్ కుకింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి.